మొత్తం ఏమంటారు, బంగారం కొండ లెక్క ఉంది కదా. ఇట్లా బొర్రి. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, గల్లె గురిలోకి వెళ్ళి పైసలు తీస్తున్నాం. ఎన్ని రోజులు అయింది, ఎంత ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. మీ కాంచాలు మేము కోరుకునేది లైక్ చేయడం, లైక్ ఒక్కటే ఫ్రెండ్స్. కామెంట్లో కూడా చెప్పండి. తీ బొక్కాడదు కదా గల్లగురి,
నేనే తీసిన దీని. ఏవి బిడ్డ అవి?
మొత్తం ఏమంటారు, బంగారం కొండ లెక్క ఉంది కదా. ఇది దేవుని దగ్గరది ఫ్రెండ్స్, దేవుని కాడ వేస్తారు అన్నట్టు ఎప్పుడు ఈమె. ఎంత ఉన్నది ఏందనేది మనం చూద్దాం. దా
ఇంకా తీసేసిన ఇందాక.
మరి చెప్పవా పలగొట్టేటప్పుడు అంత నీ ఇష్టం ఉన్నట్టు చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పైసలు ఎంత ఉన్నాయో లెక్క పెడదాం. ఆల్రెడీ వడగొట్టేసింది మేము ఈ గల్లె గురిని. బొర్రి ఇట్లా బొర్రి అన్ని చిల్లర పైసలు ఫ్రెండ్స్. ఏమంటారు, బంగారం కొండ లెక్క ఉంది ఇది.
అన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్ చేస్తా.
ఎడ కొనుక్కున్నావే ఇది? నేనే కొనిచ్చిన అప్పుడెప్పుడు.
ఓ మనం ఆడున్నప్పుడు దగ్గర మస్తు సంవత్సరాలు, దగ్గర ఐదారు సంవత్సరాలు అయ్యుండొచ్చు కొని.
ఇట్లా పడేయాలా?
వద్దు ఉండని మళ్ళీ ఇంకొకటి కొనేదాకా,
ఇంకోటి ఉంటాయి కదా. రైట్, ఇప్పుడు అలా ఉంటాయి కదా మనం పోయేటప్పుడు కదా.
వేరేది కొనేదాకా.
అన్నీ ఐదు రూపాయలే ఫ్రెండ్స్. ఇరవై రూపాయలు బిల్లు ఇచ్చిన కదా మొన్న, ఏదది
అది డైలీ దాచిపెట్టినాను నా దగ్గర.
లెక్క వచ్చు. అన్నీ ఐదు రూపాయల బిల్లలే ఇవి.
వంద రూపాయలు
ఏం చేస్తావు ఇప్పుడు వీటిని?
దేవునికి నూనె, అగరబత్తీలు అవి కొనుక్కొస్తాం.
అంతేనా?
దేని ఖర్చు పెట్టాయి మన సొంత ఖర్చులకి, ఓన్లీ దేవుడికి.
అయ్యప్పుడు
Hi friends.
ఎన్ని రోజులు అయినా ఇవి చేయబట్టి, జమ చేయబట్టి?
ఎప్పుడు అసలు ఎప్పుడు తీస్తా అంటే మన దీపావళికి తీస్తా అసలు అయితే. ఎప్పుడు నేను ప్రతి శుక్రవారం శుక్రవారం వేస్తా, వేసి దీపావళి రోజు తీసేస్తా. కానీ ఇంకా ఇప్పుడు కొంచెం ముందే తీస్తున్నా.
ఇవి ఎన్ని రోజులు అయ్యా అన్న?
ఇవి మస్తు రోజులే ఈ మధ్యనే వేయట్లేను,
మస్తు రోజులు కాదు, సంవత్సరమా, తొమ్మిది నెలల, ఐదు నెలల, ఆరు నెలల, అది కూడా నేను చెప్పాలా?
వన్ ఇయర్ అయిపోయింది.
మరి మస్తు రోజులు అంటావు, మస్తు రోజులు అంటే అది దానికి లెక్కనే ఉండదు. ఎంతైనాయి?
ఇంకా లెక్క పెట్టలే.
ఇగో ఇవి five ten twenty thirty forty యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై.
ఇవన్నీ ఎవరు ఎవరు ఇచ్చారు పైసలు
ఇప్పుడు ఇంట్లో సామాన్లకు ఇస్తాడు కదా ఫ్రెండ్స్, పాలకు దానికి దేనికన్నా ఇచ్చినప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు ఇట్లా డబ్బులు మిగులుతాయి కదా, ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇట్లా మిగిలితే ఏం చేస్తా అంటే ఇక ఇవి ఖర్చు పెట్టా, ఖర్చు పెట్టకుండా తీసుకొచ్చి దేవుని గల్లలో వేసేస్తా అన్నట్టు. అట్లా రెండు వందల యాభై ఒక్క రూపాయి అయింది.
సంవత్సరంలో?
ఎక్కువ అవుతుండే ఐదారు వందలు అవుతుండే కానీ
మీ మీ డబ్బులు ఎంత ఉన్నాయి బిడ్డ? మీ డబ్బాలు ఉన్నాయా? మీ నువ్వు వేస్తావుగా డబ్బా,
వేస్తే నీళ్ళు తీసుకొని కొనుక్కొని తింటారు.
అట్లా ఎందుకు ఇప్పుడు లేదా నీ డబ్బా?
ఊరికే తీస్తారు.
సిటీ తీసుకురాపు.
ఉంది కానీ ఏం లేవు అందులో.
మనిషికో డబ్బు ఉన్నది ఫ్రెండ్స్ వీళ్ళకు. నీకుందా డబ్బా? లేదు, మనకు లేదు అలవాటు. ఇక మాకు డబ్బా ఇది ఫ్రెండ్స్, మా పెద్ద పెద్ద బిడ్డ డబ్బా. ఏముంది అందులో? అది ఖాళీ.
ఏం లేవు డాడీ.
వాళ్ళు ఏం చేస్తారంటే వేసుకుంటారు ఫ్రెండ్స్, పైసలు వేసుకొని ఏదైనా తినాలనిపించింది అనుకో ఇక అంట్లకించి తీసి తెచ్చుకుంటారు. ఇప్పుడు ఓన్లీ ఫైవ్ రూపీస్ కాయిన్సే తీసుకుంటున్నా. ఇక ఈ చేంజ్ మొత్తం మళ్ళీ ఇంట్లోనే వేస్తున్నా, ఖాళీ పెట్టొద్దు కదా గల్లా, అందుకే అవి కూడా తీసుకుంటా.
ఈ వంద రూపాయలు
ఇవి తీసుకొని ఇంకా సాయంత్రం నూనె అగరబత్తీలు అవి తీసుకొస్తా దేవునికి పూజకి.
ఏవి ఏవి
ఏవి?
ఇవి రెండు వందల చిల్లరున్నాయి.
దీన్ని ఏమంటారు మీరు?
గల్ల అంటాం, గల్ల గురిగి అంటాం.
గల్ల ఎవరైనా గదే గల్ల గురిగి అంటారు.
ఫోర్ ఫైవ్ సిక్స్
ఒక పాట పాడే పాడు.
దేవుని పాట పాడు.
పో పెట్టుకో ఇక, పోయి తీసేయరు ఇక.
అది కరుస్తుంది బిడ్డ.
నువ్వెంత హుషారుంటావో వీళ్ళంత హుషారుంటావు. అబ్బా మళ్ళీ ఎక్కడున్నది అక్కడ పెట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా ఎంతమంది గల్ల గురిలు మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. ఏది పెట్టినా మళ్ళీ ఆడ పెట్టావా? పెట్టేసారా?
ఇవాళ సోమవారం కదా ఫ్రెండ్స్, అందుకే ఇక ఈమె దీపం ముట్టించి అది చేసింది. అందులో ఉన్నాయి.
పేపర్.
చిన్నదేది
స్నానం చేస్తుంది.
పాడింది వాడు.
ఏకదంతం వినాయకం విఘ్నహరం భజ గజాననం. ఏకదంతం ఉమాసుతం విఘ్నహరం భజ గజాననం. మూషికవాహన గజాననం మోదకహస్త గజాననం. మూషికవాహన గజాననం మోదకహస్త గజాననం. ఏకదంతం వినాయకం విఘ్నహరం భజ గజాననం. ఏకదంతం ఉమాసుతం విఘ్నహరం భజ గజాననం. చామరకర్ణా గజాననం విఘ్నహరం భజ గజాననం. విమలితసూత్ర గజాననం. ఏకదంతం వినాయకం విఘ్నహరం భజ గజాననం. ఏకదంతం ఉమాసుతం విఘ్నహరం భజ గజాననం. అంతే రెడీ.
అయిపోయిందా? ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైకే లైక్ చే ఒక లైక్ చేయండి అనే ఫ్రెండ్స్ మేము కోరుకునేది, మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అంతే. ఈమె ఎట్లా వాడింది కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు వాడతావా? దా దగ్గర రా, నీకు నోటకెళ్ళి గొంతే అత్తలేదు.
పాడు. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునాకు వెరువం వెరువం. గోవిందు నీవేళ తలుదాం తలుదాం దేవుని గుణములు తలుదాం తలుదాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునాకు వెరువం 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 వెరువం. శ్రీభద్రగిరిసుని కందాం కందాం భద్రముతో మనం ఉందాం ఉందాం. శ్రీభద్రగిరిసుని కందాం కందాం భద్రముతో మనం ఉందాం ఉందాం. అంతే రెడీ. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Okay friends, bye.
Bye friends. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీ అమ్మని వీళ్ళు.
మమ్మీ రా.
Bye friends, like చేయండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాబాయ్, టాటా, సీ you, enjoy. తప్పకుండా లైక్ చేయండి friends.
Bye friends.
Bye friends.